హాయ్ అండి, నమస్తే. Welcome to Sweety channel. మనందరికీ తిరుమల వెళ్ళడం ఒక కల. నార్మల్గా వెళ్ళడం ఒక ఎత్తు అయితే, చిన్న పిల్లలతో వెళ్ళడం ఇంకో ఎత్తు. ఎందుకంటారా? తిరుమలకు వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు వస్తుంటారు. అన్ని వేల మంది భక్తుల్లో మనం చిన్నపిల్లల్ని ఎత్తుకొని క్యూ లైన్లో నిలబడి ఆ ఉడుక్కి తోపులాటకు పిల్లలు ఉండలేక ఏడుస్తూ వాళ్ళని ఎత్తుకోలేక, కాసేపు నేను ఎత్తుకుంటే కాసేపు నువ్వు ఎత్తుకో అనేసి వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లల్ని అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొంతసేపు అయితే 5 మినిట్స్లో అయ్యే దర్శనం అయితే కాదు కదా, మినిమం 3-4 అవర్స్ పడుతుంది ఎలా అయినా కూడా సరే. సో అలాంటప్పుడు మనం చిన్నపిల్లలతో వెళ్ళడం చాలా కష్టం అవుతుంది కదా. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక ప్రత్యేకమైన దర్శనాన్ని మేము ముందరికైతే తీసుకొని వచ్చారు. అదే సుపథం ద్వారా చేసుకునే దర్శనం అన్నమాట. ఈ దర్శనం ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, టైమింగ్స్ ఉంటాయి కదా, సో అది ఎప్పుడు చేసుకోవాలి. ఈ దర్శనంకి వెళ్ళే వాళ్ళు టికెట్స్ ఏమి ముందునే ప్రీ బుకింగ్ అట్లా ఉంటుంది కదా, సో సర్వదర్శనం టికెట్స్ అట్లా ఏం అవసరం లేదు. కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని మీరు డైరెక్ట్గా సుపథం ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు. అది ఎలా అనేసి అంటే, ముందుగా మీరు తిరుమలకు వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా మీతో ఉండాల్సింది ఆధార్ కార్డ్స్. అసలు ఈ సుపథం ద్వారా లోపలికి దర్శనానికి ఎవరిని వదులుతారు, అలాగే ఈ సుపథం ఎక్కడుంటుంది? ఈ సుపథం ఎంట్రన్స్ ఎక్కడ ఉంటుంది అంటే స్వామివారి ఆలయం ఉంటుంది కదా, ఆలయానికి ఎడమ వైపులోనే సుపథం ఎంట్రన్స్ అని ఉంటుందన్నమాట. సో దాని ద్వారా మీరు సంవత్సరం లోపల ఉన్న పిల్లలతో పాటు మీరు దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఎవరిని లోపలికి పంపిస్తారు అంటే సంవత్సరం లోపల ఉంటుంది కదా బేబీ, ఆ బేబీతో పాటు పేరెంట్స్, అలాగే ఆ బేబీ కాకుండా ఇంకొకరు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళను పంపిస్తారనమాట లోపలికి. అసలు ఇక్కడి నుంచి వదిలే దర్శనమే సంవత్సరం లోపల ఉంటారు కదా ఆ బేబీస్కి సంబంధించిన దర్శనం. సంవత్సరం లోపల కాకోకుండా 1.5 year baby, 2 years baby, వీళ్ళు కూడా చిన్న పిల్లలే కదా, ఈ సుపథం ద్వారా వెళ్ళొచ్చా ఈ పిల్లలతో అంటే హా, ఎప్పుడు అంటే సంవత్సరం లోపల బేబీ ఉంటుంది కదా, ఆ బేబీతో పాటు వీళ్ళని వదులుతారు. అంతేకాని సంవత్సరం లోపల బేబీ లేకోకుండా 1.5 year baby, 2 years baby ఉన్నారు కదా, వీళ్ళతో పాటు వెళ్ళొచ్చా అంటే అలో చెయ్యరు. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ ఖచ్చితంగా తీసుకొని పోవాల్సిన సర్టిఫికేట్స్ వచ్చేసి ఆధార్ కార్డ్స్, అలాగే 1 ఇయర్ లోపల ఉంటుంది కదా ఆ బేబీది ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ లేదా డిశ్చార్జ్ సర్టిఫికేట్ అయితే తీసుకొని వెళ్ళాలి. అండ్ ఇంకా మిగతా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళది కూడా ఆధార్ కార్డ్స్ ఉంటే తీసుకొని వెళ్ళండి తప్పకుండా. ఎందుకంటే వాళ్ళు అడిగి మీతో లేదు అంటే మళ్ళీ అది కూడా ప్రాబ్లం అవ్వచ్చు. సో అందరిది ఆధార్ కార్డ్స్, 1 ఇయర్ లోపల ఉన్న బేబీది అయితే బర్త్ సర్టిఫికేట్, అలాగే డిశ్చార్జ్ సర్టిఫికేట్ అయినా పర్లేదు. వీటిని మీరు తీసుకొని వెళ్తే ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సుపథం ద్వారా చిన్నపిల్లలు గల తల్లిదండ్రులను అయితే దర్శనంకి అయితే వదులుతారు. ఈ సుపథం ద్వారా మీరు దర్శనానికి వెళ్తే బెనిఫిట్స్ ఏమి అంటే, మీరు ఎక్కువ అంటే గంటలు గంటలు అంతమంది జనం మధ్య తోపులాటలో ఉండాల్సిన పని లేకోకుండా ఒక 1 అవర్ లేదా 1.5 అవర్లోనే మీకు దర్శనం అంతా కంప్లీట్ చేయించి బయటికి అయితే పంపించేస్తారు. ఒకవేళ మిమ్మల్ని రూమ్లో కూర్చోబెట్టినా కూడా ఎక్కువసేపు కూర్చోబెట్టరు. ఒకవేళ అంటే ఒక 10-15 మినిట్స్ అలా కూర్చోబెట్టచ్చు అంతే. అలా కూర్చోబెట్టినా కూడా పాలు అలా ఏదో ఒక ఫుడ్ అయితే మీకు అందజేస్తూ ఉంటారు. అందరినీ తిప్పుతారు కదా, ఆ రూమ్లో కొంతసేపు హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టడం, 1 అవర్ కూర్చోబెట్టడం అలా అస్సలు చేయరనమాట. చిన్నపిల్లలు గల తల్లిదండ్రుల్ని వాళ్ళ పిల్లల్ని త్వరగానే పంపించేస్తారు. సో ఇదే అండి సుపథం ద్వారా సంవత్సరం లోపలున్న పిల్లలతో మీరు ఎలా స్వామివారిని త్వరగా దర్శనం చేసుకొని బయటికి రావచ్చు అన్నదానికి సంబంధించిన వీడియో. సో మీరు తప్పకుండా తీసుకొని వెళ్ళవలసిన సర్టిఫికేట్స్ వచ్చేసి పేరెంట్స్ ఇద్దరిది ఒరిజినల్ ఆధార్ కార్డ్స్, అలాగే బేబీ 1 ఇయర్ లోపల ఉన్న బేబీ బర్త్ సర్టిఫికేట్ లేదా డిశ్చార్జ్ సర్టిఫికేట్ అయినా పర్లేదు. అలాగే ఆ బేబీ కాకోకుండా అంతకన్నా ముందు ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటే ఆ పిల్లలది కూడా ఆధార్ కార్డ్ ఎందుకైనా మంచిది తీసుకొని వెళ్ళండి. వాళ్ళు ఒకవేళ అడిగితే మీరు చూయిస్తే బాగుంటుంది, లేదు అంటే మళ్ళీ అది ప్రాబ్లం అవ్వచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.